Hello everyone, welcome to our channel Kumari kitchen. చూడండి ఐటమ్స్ అయితే ఎలా ఉన్నాయో. మన పాతకాలం అమ్మమ్మల పద్ధతిలో చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. తినే కొద్దీ తినాలి అనిపించేంత రేంజ్లో ఉంటుందండి ఈ కూర. చికెన్లు మటన్లు మించేంత టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్గా మన అమ్మమ్మలు చేసుకునే పద్ధతిలో వంకాయ, టమోటా, ఆనియన్, మామిడికాయ, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, తాటాకు చేపలు, వీటిని శుభ్రంగా కట్ చేసుకొని ముక్కలుగా వేసుకుందాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని వీటిలన్నీ ముందు శుభ్రం చేసుకుందామండి. ముందుగా కూరగాయల్ని వాటర్ పోసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కట్ చేసి పెట్టుకుందాము. ఎండు చేపల్ని ఈ విధంగా శుభ్రంగా కట్ చేసుకొని కడిగి పెట్టేసుకోండి. ముందుగా ఒక గిన్నె తీసుకోండి. చూడండి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని శుభ్రంగా ఒక 2 సార్లు కడిగి నానబెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతామండి. వీటిని ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ఎడల్పాటి పాత్ర పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎగస్ట్రాగానే తీసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. వీటిని బాగా చిటపటలాడనివ్వండి. ఇప్పుడు మనము కట్ చేసుకున్న 3 ఆనియన్స్ని వేసుకోండి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఆనియన్స్ని ఇలా వేగనివ్వండి, సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న టమోటాలను కూడా వేసుకోండి. ఇందులో కొంచెం ఉవ్వని వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది కర్రీ అయితే. ఇప్పుడు టమోటాలని బాగా మగ్గనివ్వండి. టమోటాలని ఇలా బాగా మెత్తబడినాక చూడండి, ఇలా అంటే టమోటాలు మెత్తబడిన తర్వాత కట్ చేసుకున్న వంకాయలని వేసుకోండి. ఇప్పుడు స్పైసీగా మీరు తినాలనుకుంటే మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ కారాన్ని వేసుకుంటున్నాను. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి. టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. ఉప్పు ముందుగా కొంచెం వేసుకోండి, సరిపోకుంటే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 5 నిమిషాలు బాగా మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. మనకి వంకాయ నూనెలో బాగా మగ్గుతుంది. ఇలా మగ్గిన తర్వాత చింతపండు పులుసుని వేసుకుందాము.
ఇలా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు బాగా మూత పెట్టినట్టయితే వంకాయ బాగా మగ్గుతుంది. 5 నిమిషాలు వంకాయ మగ్గిన తర్వాత చింతపండు పులుసుని ఇలా తీసి పెట్టుకుందాము. చూడండి, ఇలా వంకాయ బాగా మగ్గాలండి ఆయిల్లో. ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనం చింతపండు పులుసు తీసుకున్నాం కదండి, ఈ చింతపండు పులుసుని వేసుకోండి. ఎక్కువ చింతపండు పులుసుని అయితే వేసుకోకండి. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోండి. మనం ఆల్రెడీ మామిడికాయ వేస్తున్నాం కాబట్టి ఆ పులుపు ఈ చింతపండు పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మీరు కావాలి అనుకుంటే ఒక హాఫ్ గ్లాసు వాటరు వేసుకోండి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోకుంటే చెక్ చేసుకోండి. ఉప్పు సరిపడకున్నా వేసుకోవచ్చు, కొంచెం కారం తక్కువైనా వేసుకోవచ్చండి. ఇలా మూత పెట్టి ఒక 30 నిమిషాల పాటు ఉడికించుకోండి. వంకాయ కొంచెం మెత్తబడినాక చేపల్ని వేసుకుందాము. చూడండి, మనకి పులుసు ఇలా ఉడుకుతున్నప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఎండి చేపల్ని వేసుకోండి. చేప అయితే బాగా ఇరగకుండా ముక్క పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. ముందుగా వేసినట్టయితే ఎండి చేప గుల్లగుల్లగా అయిపోతుందండి. అందుకని ఇలా పులుసు తెల్లిన తర్వాత చేపని వేసుకోండి. చేప ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మామిడికాయను కూడా వేసుకోండి. ఈ చేపల కూర చాలా అరుదుగా చేస్తారండి. మన పెద్దోళ్ళ కాలంలో అమ్మమ్మలు నానమ్మలు చేసే కూర అండి. ఈ కూర తింటూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చేసుకొని తినండి. తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది. కూర చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మన 5 స్టార్ హోటల్లో చేసే కర్రీలు ఈ కూర ముందు ఎక్కడ పనికొస్తాయండి. మన అమ్మమ్మలు చేసే కూర రేంజే వేరండి, ఆ టేస్ట్ కూడా వేరండి. ఇలా ఒకసారి ఇలా కలుపుకుందాము. కలిపి కూర చిక్కబడిన తర్వాత దించేసుకుందాము. చేప వేసిన తర్వాత మూత పెట్టకండి. మనకి మూత తీసేసినట్లయితే కూర మనకి మంచి సువాసనతో వస్తుంది. మూత పెట్టినట్టయితే ఈ ఆవిరి పైకి పోకుండా లోపలే ఉంటుంది కాబట్టి మనకి నీసు వాసన ఈ కూరలోనే ఉండిపోతుంది. కూర ఉడికేంత వరకు మూత పెట్టకండి. చూడండి, ఇంకా మరో 10 నిమిషాలు కర్రీ ఉడికితే సరిపోతుందండి. చిక్కపడితే మీరు పులుసుగా వేసుకోవాలంటే పులుసుగా ఉంచుకోవచ్చు, గుజ్జుగా తీసుకోవాలంటే గుజ్జుగా దించుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి.
సూపర్ అంటే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపిస్తుంది. కొంచెం ఉప్పు నేను వేసుకుంటున్నాను. మీరు కూర ఉడికిన తర్వాత చెక్ చేసుకోండి. ఉప్పు సరిపడకుంటే వేసుకోండి. అంతేనండి. వంకాయ ఎండి చేప మామిడికాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ప్లీజ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. Okay, bye.